అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
వెంకటరత్నం.
నా పేరు జయలక్ష్మి.
ఏ అంత డల్గా ఉన్నారు?
జ్వరం తగులుతుంది.
తిన్నారా? ఫీవర్ ఉందా? హాస్పిటల్కి వెళ్ళారా?
ఇలా ఇగో తగ్గింది జ్వరం.
ఏమన్నారు? మందులు అవేనా?
అన్నం పోల కింద అది మామూలు
ఏం ఫీవర్ వచ్చింది?
మామూలు జ్వరమేనా?
జ్వరమే.
నార్మల్ ఫీవరేనా? మీరు ఏం పని చేస్తారు?
పళ్ళ హాస్పిటల్లో పనికి వెళ్తా, తక్కిలపాడు కాడ శివారం.
హాస్పిటల్లో పని చేస్తారు. అమ్మ మీరు పొలం పనికి వెళ్తారు.
పొలం పనికి వెళ్తాం.
ఓకే. మీ వయసు అడగచ్చా? ఎంత?
ముప్పై ఒకటి ఉండిద్ది.
పెళ్ళి అయిపోయిందా?
లేదండి అమ్మాయి
అంటే సంబంధాలు చూస్తున్నారా?
పెళ్ళి లేదండి అమ్మాయి.
కారణం తెలుసుకోవచ్చా?
మెచ్యూరిటీ అవ్వలేదండి.
డాక్టర్ దగ్గరికి వెళ్తే
చేయించుకున్నాం చేయించుకున్నాం లాభం లేదన్నాను. దాని సొసైటీకే చేయించాం.
అవ్వరంటే అప్పటికి ఇంకా మీరు అందుకనే అలా డల్గా ఉన్నారా? అదే కారణంతోనా?
అదే
పెళ్ళి అవ్వకపోతే చాలా సంతోషపడాలి నిజంగా. మీరు సింగిల్గా ఉన్నారని ఏం బాధపడకండి. ఒకవేళ హెల్త్ రీత్యా ఏదైనా ప్రాబ్లం అయితే బాధపడండి తప్ప, ఒకవేళ అదే కారణంతోనే పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి కాదేమో ఇంకా నాకు అన్నది ఎంత బాధగా ఉన్నారా?
అదే
ఏంటి మీ మనసులో బాధ చెప్పండి. నేను నా వల్ల ఏదైనా అయితే నేను ట్రై చేస్తాను. ఎందుకు నేను అడగగానే నేను మీ లోపల ఏదో బాధ వచ్చింది?
మా అమ్మాయి చచ్చిపోయిందండి మొన్న, పెద్ద అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు నాకు. ఆ అమ్మాయికి ఒక అబ్బాయి అమ్మాయి, వాళ్ళు అవతార పాడిచ్చాం.
పెళ్ళయింది.
ఈ అమ్మాయి నేను ఏడు ఉంటాం. అది కొంచెం ఆ అమ్మాయి పెద్దది, అదే కొద్ది దిగులుగా.
ఈ అమ్మాయి పెద్దమ్మాయి, ఆ అమ్మాయి ఆ అమ్మాయి పెద్దమ్మాయి, అంతేనా లేకపోతే ఇంకేమన్నా? హాస్పిటల్లో అంటే మీరు మంచి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ రోజుల్లో అలాంటిది ఏమి ఉండదమ్మా. మామూలుగా ఎలాంటి దానికైనా సొల్యూషన్ ఉంటుంది.
లేదండి, మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి
మీ ఆయన ఎలా చనిపోయారమ్మా?
కాల్ సెట్ అయ్యి.
సెట్ వీక్ అయింది.
కాలుకి సెప్టిక్ అయింది.
ఇన్ఫెక్షన్లో ఏదో గుచ్చుకుంది, అందువల్ల సెప్టిక్ అయ్యి ఎడదాకా తినేసింది. చేపితే తగ్గలేదు, చచ్చిపోయాను.
ట్రీట్మెంట్కి తీసుకెళ్ళలేదా హాస్పిటల్?
తీసుకెళ్ళాం, తగ్గదన్నారు.
ఎన్నాళ్ళు అయింది చనిపోయి?
చాలా అవుతుందండి, ఇరవై ఏళ్ళు అవుతుంది.
డాక్టర్స్ చెప్పారమ్మా అమ్మాయికి పెళ్లి చేయొద్దు చేయకూడదు అని చెప్పారా?
చెప్పింది ఆమె అప్పుడు.
ఏమని చెప్పారు?
చాలా వస్తువులు వేయాలని అందులే, దానికి కూడా ఇష్టపోయేవాడు రావాలి అని అందా.
చాలా వస్తువులా?
పిల్ల మాకు సృష్టి బాగానే ఉంది, ఎన్నో వస్తువులు వేయాలన్నా, నీకు లాగానే పెళ్ళి చేసుకుంటే పనికిరాదు అని చెప్పింది. అవి వేసుకున్నా వాడు చేసుకునేవాడు ఇష్టపడాలి కదా దానికి.
అర్థం అవ్వట్లేదు కానీ మొత్తానికైతే పెళ్ళి అనేది చేయకూడదని డాక్టర్స్ చెప్పారు, అంతేనా?
సరే చెప్పాను చెప్పాను అంతేనండి,
ఓకే. ఉన్నంత వరకు ఒంటరిగానే ఉండాలి.
అంతే. అది ఎత్తితే అమ్మాయి బాగోదండి అసలు.
పెళ్ళైతే?
ఆహా! అసలు అట్టా అడిగితే అసలు ఆ అమ్మాయి కోలుకోదు. మునిపే ఇదైపోయింది, చాలా తేరుకుంది. ఇప్పుడు ఈ జనం ముఠాలో కత్తాడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటా ముఠా ఉంది అమ్మాయి అంటే జనం. పొలం పనికి వెళ్తే కోలుకుంది.
మొట్ట అంటే?
పొలం పనికి జనాన్ని తీసుకెళ్ళా. వాళ్ళు ఉంటాను ఇప్పుడు అది కోలుకుంది.
సో నువ్వు ఒక టీమ్ లీడర్గా రెడీ అయ్యావు మొత్తానికి, అంతేనా? పొలం పనులకు వెళ్ళాలంటే ఒక టీంకి హెడ్ ఉండాలన్నమాట.
అట్లా.
హెడ్కి హెడ్ కింద నీ కింద చాలా మంది ఉంటారు.
అట్లా
ఓకే, సో తనకున్న లోపాన్ని కవర్ అంటే కవర్ చేసుకోవడం కాదు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం ఉంటుంది, అది మర్చిపోవాలన్నా లేకపోతే దాన్ని డైవర్ట్ చేసి వేరే వేరే జ్ఞాపకాలు పెట్టుకోవాలంటే కనుక పని ఒకటే దానికి సొల్యూషను.
అంతే.
సో నువ్వు చాలా గ్రేట్ తెలుసా ఒక విధంగా. నువ్వు యాక్టివ్గా ఉండు, నార్మల్గా ఉండు చెప్తాను, నిజంగా నువ్వు చాలా గ్రేట్. ఎందుకంటే భగవంతుడు లోపాలు ఇచ్చిన వాళ్ళు అందరూ బాగానే ఉంటారు, అందరూ ఆడవాళ్ళు అందరు మగవాళ్ళు బాగా ఉంటారు, కానీ మనలాగా స్పెషల్గా ఎవరో ఒకరో ఉంటారు అనమాట. నిజం చెప్తున్నాను, సింగిల్గా మీరు ఎలా ఉన్నారంటే అది దైవ నిర్ణయం అనుకోండి, అంతేగాని అరే నాకు అయ్యి ఉంటే బాగుండని దేవుడు ఇచ్చిన దానికి అది దేవుడు నీకు వరం కింద ఇచ్చాడు అనుకోకుండా ఒక విధంగా అలా అనుకోవడం కష్టమే. కాకపోతే చెప్తున్నాను, నిజంగా అలాగ అనుకుంటే కనుక అది భగవంతుడి నీ కృప నీకు నిజంగా. ఎవరికి అందరికీ ఇవ్వలేదు, బట్ నీకు ఒక్కతే స్పెషల్. ఆ స్పెషల్ అంటే నీలో ఇంకా వేరే శక్తి కూడా ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ ఒకదాని పెన్షను, అలాగే మీ అమ్మాయి కూలి పని చేసుకుంటాం వల్ల అది వచ్చిన డబ్బులు ఆరోగ్యంగా ఉండేటప్పుడు.
అంతేనండి. అంతే.
మీరు కూడా డైలీ వెళ్తున్నారా ఆఫీస్కి?
అంతే. వెళ్తాను.
సరే సరే ఓకే సరే.
వెళ్తాను.
అయినప్పటికీ కూడా మీరిద్దరూ సింగిల్గా ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని కాసేపు మాట్లాడి పరామర్శించాను. సో ఉట్టి చేతులతో వెళ్ళడం నాకు ఇష్టం లేదు, మీకు రేషన్ ఇస్తాను, సరేనా?
సరే.
తీసుకురండి, రేషన్ తీసుకురండి. జయ, నీకు జ్వరం వచ్చింది కదా, మీ ఇంట్లో సరైన బెడ్షీట్ లేదు చూశాను, అందుకనే నీకోసం మంచి బెడ్షీట్ తెచ్చా. అన్నీ నీకోసమే తెలుసా, అన్నీ నీకోసమే. ఇవి బట్టలు అమ్మ, ఇవి బియ్యం, అవన్నీ కిరాణా సామాన్లు ఐటమ్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ. మరి ఇప్పుడు నీకు ఎలా తినబుద్ధి కావట్లేదు కదా, మా వాళ్ళు బిస్కెట్ తెచ్చారు, చక్కగా బిస్కెట్లు కూడా తిను, ఇదే నీ ఫుడ్ అనుకో. ఇంకొక విషయం, నేను నాకు తెలియదు మీ గురించి అంటే అమ్మ చెప్పారు కాబట్టి నేను ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అడిగి చూస్తాను. ఒకవేళ సొల్యూషన్ ఉంది, ఈ అమ్మాయికి పెళ్ళి అవుతుంది, ట్రీట్మెంట్ ఉంది అంటే కనుక నేను డెఫినెట్గా మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. అవకాశం ఉంది అంటే కనుక నేను మళ్ళీ వచ్చి మీకు హెల్ప్ చేస్తాను నీ హెల్త్ రీత్యా, ఓకేనా
సరే.
Thank you madam.
అమ్మా? ఓకే తీసుకో, నీకు నేను ఇస్తున్నాను ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు ఇస్తున్నానమ్మా, ఓకేనా? ఇది ఇప్పుడే మీరు బ్యాంక్కి వెళ్ళి రేపు వెళ్ళేసి బ్యాంక్లో వేసుకుంటే మీకు ఇమీడియట్గా వన్ అవర్లో వచ్చేస్తాయి డబ్బులు. ఓకే, హ్యాపీయా?
వస్తుంది.